దాంట్లో చిక్కున్నాం, చెల్లి ఉందిగా. ఆ రాము ఇంట్లో ఉన్నాం, పెంట్ హౌస్లో. మంచి దిక్కులు పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి అస్సలు ఘోరం.
మంచినీళ్ళు కూడా ఎవడిచ్చేటోడు లేడు.
నిన్న సీనన్న వస్తే చెప్పినాం, ఈ ఖర్చు ఏమున్నా ఏం చేస్తారు కదా.
కాదండి, ప్రాబ్లంలో ఉన్నప్పుడు మా వాళ్ళు పైన రెంట్కుంటున్నారు, పైకి కిందకు తిరుగుతున్నారని గొడవ పెట్టుకున్నారు వాళ్ళు ఇల్లు గల్లోళ్ళు. నాది పరిస్థితి ఇల్లు పోయి ఇట్లుంది, అట్లా పెట్టుకున్నారు వాళ్ళ అబద్ధాలు. నేను అర్ధరాత్రి దాకా ఈడే ఉన్నా చెప్పి టీవీ వచ్చినప్పుడు అంత పోయేటట్టు.
మన నాగేశ్వరరావు బాబాయ్ వాళ్ళ ఇల్లు పూర్తిగా నీళ్ళల్లో ఇదైపోయింది. ఒకసారి చూడండి, పూర్తిగా ఇదైపోయింది. పాపం తినటానికి కూడా ఏమీ లేని పరిస్థితి ఏడింది. పిన్ని ఏడవకు, పిన్ని ఏడవకు, ఏడవకు, ఏం కాదు పిన్ని. వాళ్ళ కనీసం తినటానికి కూడా లేని పరిస్థితి. నాగేశ్వరరావు బాబాయ్ వాళ్ళ భార్య ఏడుస్తుంది పాపం. నిన్నటి నుంచి తినటానికి కూడా ఏమీ లేదంట. ఒకసారి చూడండి, మొత్తం పూర్తిగా సామాన్లు, ఇల్లు మొత్తం కంప్లీట్గా ఇదైపోయింది.
రేకులు కూడా, ఫ్యాన్లు అన్ని రేకులు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇల్లే పాడైపోయింది.